జాప్యం జరుగుతున్నది. ఆ జాప్యం జరగకుండా చట్ట పద్ధతితోని మరి బీసీలకు 42% రిజర్వేషన్ రావాలనే ఉద్దేశంతోనే ఈరోజు మరి బీసీ జేఏసీ నాయకులు బంద్ కాల్ చేయడం జరిగింది. ఆ బంద్ పిలుపు మేరకే మేమందరం ఈరోజు మేము ఇక్కడ బీసీలందరం కూడా ముందుకు రావడం జరిగింది. మాతో పాటు పార్టీలో ఉన్నటువంటి అనేక కులాల మతాల వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేయడం జరుగుతున్నది. వారికి కూడా మేము ఈ సందర్భంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఏది ఏమైనా చిత్తశుద్ధితోని ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు రావాల్సిన వాటాను మాకు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు పోవాలి కానీ కపట నాటకంతో మోసం చేసే పరిస్థితిలో ఉండొద్దని చెప్పి దయచేసి బీసీలకు ఇప్పటికైనా న్యాయం చేసి మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వం కానీ నిరూపించుకొని మా ఆత్మ గౌరవాన్ని మీకు కాపాడే దిశగా పోవాలి. ఒకవేళ పోని ఎడల బీసీ సంఘాలు ఇప్పుడిప్పుడే చైతన్యం అవుతున్నాయి. అన్ని పార్టీలో ఉన్నటువంటి బీసీ సంఘాలు ఇప్పుడిప్పుడే మమేకమవుతున్నాయి. మరి బీసీలు ఏకమైతే ఎట్లుంటుందో ఇదే పునాదిగా మేము అనుకుంటాం. రేపు రాబోయే రోజులల్లో బీసీల దెబ్బకు ఇవాళ ఆర్టీసీ మొత్తం మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఉద్యోగ సంఘాలు కావచ్చు, మరియు వ్యాపార సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, విద్యా సంఘాలు కావచ్చు, అన్ని సంఘాలు కూడా తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే మద్దతు ఇచ్చినాయో అదే విధంగా ఇప్పుడు మద్దతుకు స్టార్ట్ అయినాయి. కాబట్టి ఇది పునాది. రేపు రాబోయే రోజులలో మాత్రం చాలా తీవ్రంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా చట్ట పద్ధతితోని మాకు 42% రిజర్వేషన్ని కల్పించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. బీసీ జేఏసీ నాయకుల పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి బీసీ సంఘాలు మరియు బీజేపీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ మరియు అన్ని జాతీయ ప్రాంతీయ పార్టీలన్నీ కూడా వారికి మద్దతు తెలపడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పరకాల పట్టణంలో ఉదయం నుంచెల్లే మరి బస్సులు పనిచేయడం కానీ, అలాగే వ్యాపార సంస్థలు కూడా స్వచ్ఛందంగా పనిచేయడం కానీ జరుగుతున్నది. మేము మాతో పాటు బీజేపీ నాయకులు, బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా ఈరోజు అందరము ఈ బంద్ కార్యక్రమం పాల్గొని మొత్తం విజయవంతం చేయడం కూడా జరుగుతున్నది. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని చెప్పి మరి అందరి కోరిక, డిమాండ్, బీసీల కోరిక మేరకు అన్ని పార్టీలు మద్దతిస్తున్నాయి. మరి చట్టపరంగా రావాల్సినటువంటి హక్కును మేము